హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ తట్టపట్టలు సర్దుకుని బయలుదేరుతున్నారు అమ్మమ్మ ఇంటికి. హాలిడేస్ ఇచ్చేసారంటే మనకు వెంటనే గుర్తొచ్చేది ఏంటి? అమ్మమ్మ. అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోవాలి, అమ్మమ్మ చేతితో వండిన వంటలు తినాలి, మామిడి పళ్ళు, తాటి ముంజలు, ఇంకా చీమ చింతకాయలు, ఇంకా వెరైటీస్ అన్నీ తింటూ ఉంటాం కదా. మామిడికాయ పచ్చడి, ఇవన్నీ గుర్తొస్తాయి కదా మనకు. సమ్మర్ హాలిడేస్ ఇవ్వగానే ముందు ఇవన్నీ గుర్తొస్తాయి. ఫస్ట్ అమ్మమ్మ గుర్తొస్తుంది, అమ్మమ్మ తర్వాత ఇవన్నీ గుర్తొస్తాయి వరుసగా తినేవన్నీ కదా. మాకు అంతే, చిన్నప్పుడు మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళేవాళ్ళం. మామిడి పళ్ళు, మామిడికాయ పచ్చళ్ళు, తాటి ముంజలు, ఐస్ బళ్ళు వస్తే ఐస్లు కొనుక్కుని తినేవాళ్ళం, పుల్ల ఐస్లు, సోడాలు తాగేవాళ్ళం బాగా, నిమ్మకాయ సోడాలు, ఇంకా సీమ చింతకాయలు తినేవాళ్ళం. ఇవన్నీ గుర్తొస్తాయి సమ్మర్ హాలిడేస్ అనగానే మా చిన్నప్పుడు. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే సమ్మర్ హాలిడేస్ అనగానే అమ్మమ్మ ఇంటికి వచ్చేయడం, యా అమ్మ ఏమో ఫోన్తో ఉంటుంది, నాన్నేమో ల్యాప్టాప్తో ఉంటాడు, పిల్లలేమో వీడియో గేమ్స్తో ఉంటారు. వీళ్ళకి మధ్య మధ్యలో ఏం కావాలి? మామిడికాయ పచ్చడి నై, ఫ్రై పీస్ బిర్యానీ, మటన్ బిర్యానీ, జాయింట్లు, పిజ్జాలు, బర్గర్లు, జ్యూస్లు, ఇలాంటివి కావాలి వీళ్ళు తినడానికి కదా. మా రోజులు అంటే అవి, మీ రోజులు ఇప్పుడు జనరేషన్ ఇవన్నమాట. అందుకని ఇప్పుడు అమ్మమ్మలు అందరూ భయపడుతున్నారు, పిల్లలు వస్తున్నారంటే అబ్బో వీళ్ళకి ఎన్ని వెరైటీస్ ఉండాలి. అప్పుడు ఏంటి, మా అప్పుడు ఏంటంటే ఒక పప్పు వండేసి, ఒక ఫ్రై చేసేసి, మామిడికాయ పచ్చడి, అయ్యే రోటి పచ్చళ్ళని ఏదో ఒకటి చేసుకుని తినేసేవాళ్ళం. సాయంకాలం అవగానే మామిడి పళ్ళు తినేవాళ్ళం, పుచ్చకాయలు తినేవాళ్ళం, మర్చిపోయాం పుచ్చకాయలు తినేవాళ్ళం. సాయంకాలానికి అందరం కలిసి కూర్చొని పుచ్చకాయ కోసుకుని తినేవాళ్ళం, పకోడీలు ఏమైనా వేసుకునేవాళ్ళం, బజ్జీలు వేసుకునేవాళ్ళం, మరమరాలు మిక్చర్లు చేసుకునేవాళ్ళం, ఇట్లాంటి వెరైటీస్ చేసుకుని తినేవాళ్ళం. ఇప్పుడు జనరేషన్ ఏంటండి, అవి ఏం తింటలేదు, పుచ్చకాయలు లేవు, గచ్చకాయలు లేవు. శాండ్విచ్లు, బర్గర్లు, ఫ్రై, ఎంతసేపు చికెన్ ఫ్రైలు, చికెన్ల వెరైటీలు, మటన్ల వెరైటీలు, ఇంట్లో వండినవి కూడా తింటలే. ఎప్పుడు ఇంట్లో అమ్మమ్మ చేసింది తింటామా, ఫోన్లో ఆర్డర్ పెట్టుకుందాం, లేకపోతే రెస్టారెంట్కి వెళ్దాం, అందరం సరదాగా మండీ తిందాం, కుండీ తిందాం, మండీలు కుండీలు ఇవి ఫ్యాషన్ అయిపోయింది. అందుకనే ఈ జనరేషన్ అమ్మమ్మలకు మేము పిల్లలు వస్తున్నారంటే మాకు భయం వేస్తుంది. ఒకప్పుడు ఆనందం, అబ్బా పిల్లలు వచ్చేస్తున్నారు, అప్పటి నుంచి చాలా వెరైటీస్ వండుకోవచ్చు, తినచ్చు, మనం వండి పెడదాం, పిల్లలు తింటూ ఉంటారు, తల పని హెల్ప్ చేసుకుంటాం, కబుర్లు చెప్పుకుంటాం, ఆ కాకరకాయలు చెప్పుకుంటాం అనుకోవచ్చు. ఇప్పుడు అసలు అదే లేదండి. ఇప్పుడు పిల్లలు వస్తున్నారంటే భయం అనమాట. అమ్మో వీళ్ళందరూ ఎవరు ఫోన్లో వాళ్ళు, ఎవరు రూమ్లో వాళ్ళు ఏసీ వేసుకుంటారు, 11 దాకా నిద్ర లేకరు, చావరు, అర్ధరాత్రి దాకా ఫోన్లు, 11 దాకా నిద్ర లేకరు, వాళ్ళకి ఏం వండి పెట్టాలి అడగటానికి కూడా 11 అయిపోతుంది. వాళ్ళు టిఫిన్ చేసేసరికి 11, వాళ్ళు మధ్యాహ్నం లంచ్కి ఏం వండమంటారు స్పెషల్ అడిగితే వాళ్ళు చెప్తారు, మనం వండేసరికి 2 అయిపోతుంది. ఈలోపు అమ్మమ్మ పులుసు గారిపోద్ది, నీరసం వచ్చేసి. అమ్మమ్మలు తెల్లారి 5ంటికి లేస్తాం కదా మేము, పిల్లలు వచ్చారు ఆనందంలో తెల్లారుజామున లేచి కాఫీ టిఫిన్ పెట్టి ఎదురు చూస్తూ ఉంటాం, మీరేమో నిద్ర లేకరు.
అందుకని ఈ జనరేషన్ అమ్మమ్మల పిల్లలు వస్తున్నారంటే అమ్మమ్మలకి ముందే భయం వేస్తుంది. అర్ధరాత్రి దాకా తిరుగుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్తాం షాపింగ్కి, మాకేం ఓపికలు ఉంటాయా అండి? పగలంతా చేసి చేసి తలా పని చేసుకుంటే ఓపిక ఉంటుంది, అవునా కదా? తలా పని చేసుకోము. మరి అందరి పని ఒక అమ్మమ్మే చేయాలి. టిఫిన్లు, కాఫీలు అన్నీ. వాళ్ళకి ఏమి ఇష్టమైన కూడా చెప్పడానికి కూడా టైం ఉండదండి మా పిల్లలకైతే. అమ్మ ఇది వండు అని చెప్పే టైం కూడా ఉండట్లా. మనం అడిగితే అమ్మ ఏమనమంటావి చెప్పవే బాబు, టైం అయిపోతుంది, ఎండకి ఎండలేని ఎండలు పెరిగిపోతుంది, చేయలేని అంటే అప్పుడు చెప్తారు తీరిగ్గా. అప్పుడు చికెన్ అంటారు, మళ్ళీ అప్పుడు మనం చికెన్ తెప్పించాలి. లేదా అప్పుడు మటన్ అంటారు, అప్పుడు మటన్ తెప్పించాలి. లేదా 12ంటికి ఫిష్ అంటారు, అప్పుడు చేపలు బతుకుంటాయి ఎండాకాలం ఎండకి చెప్పండి. అందుకని నేను పిల్లలందరికీ చెప్పొచ్చేది ఏంటంటే, సెలవుల్ని ఎంజాయ్ చేయండి, చక్కగా సరదాగా ఉండండి. మీరు డైలీ స్కూల్లో బిజీగా ఉంటారు కదా, మీ హైదరాబాద్లో కానీ బెంగళూరులో ఎక్కడైనా సరే మీ ఇళ్లలో మీరు బిజీగా పరిగెడతా ఉంటారు. పాపం సరిగ్గా తినరు, ఆ బాక్స్లో కొంచెం కొంచెం తింటారు. బస్సుల్లో, ట్రైన్లో, ఆఫీసులకి వెళ్ళి అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి బిజీ లైఫ్ అనుభవిస్తారు. తర్వాత నైట్ వచ్చినాక ఫోన్లో ఎప్పటికప్పుడు ఆ మెయిల్స్ చూసుకోవటము, ఒక్కోసారి ఆ ఫోన్స్ అవి చూసుకొని పాపం అలాగా నిద్రపోతారు. ఇలా కొంచెం ఎలా నిద్రపోతారు, అదిగో స్ట్రెస్గానే నిద్రపోతారు పాపం, రిలాక్స్గా పడుకోలేరు. మళ్ళీ తెల్లారి వెళ్ళాలి కదా, మళ్ళీ తెల్లారి మనం పని చేసుకోవాలి కదా అనేసి బిజీగా ఉంటారు. కాబట్టి ఈ సెలవుల హాలిడేస్లో అమ్మమ్మ ఇంటికి వస్తాం కదా, అమ్మమ్మ ఇంటికి వస్తే మనకు ఫుల్ ఫ్రీడమ్ అనమాట. హ్యాపీ రిలాక్స్గా పడుకోవచ్చు, అమ్మమ్మ చేతి వంట తినచ్చు, అమ్మమ్మ మనకి ఇష్టమైన వండి పెడుతుంది, అంతా మనం రిలాక్స్గా ఉండొచ్చు. అన్నీ మర్చిపోయి ఆఫీసు, స్కూళ్ళు, స్ట్రెస్, ఈ స్ట్రెస్ అంతా మర్చిపోయి ఉంటాం. అందుకని అమ్మమ్మ ఇంటికి వచ్చిన 4 రోజులైనా చక్కగా అమ్మమ్మతో అన్నీ షేర్ చేసుకోండి, చక్కగా కబుర్లు చెప్పుకోండి. పొద్దున్నే లేగండి, ఒక 10 డేస్ ఆ హాలిడేస్ ఎన్ని రోజులు పోనీ ఒక 7-8ంటికైనా లేగండి, 10ంటి దాకా కాకుండా 8ంటికి లేగండి. చక్కగా అమ్మమ్మతో కబుర్లు చెప్పండి, తాతగారితో కబుర్లు చెప్పండి, అన్నీ షేర్ చేసుకోండి. మీ స్ట్రెస్ మీరంతా అంతా పోద్ది, చక్కగా రిలాక్స్ అయిపోతారు, హ్యాపీగా ఉంటుంది. మీ తర్వాత మళ్ళీ సెలవులు అయిపోయినా స్కూల్కి వెళ్ళటానికి మంచి ఎనర్జీ బూస్టప్ వస్తుంది అనమాట. చక్కగా మంచి మంచి కొత్త ఆలోచనతో కొత్త సంవత్సరం అంటే స్కూల్కి వెళ్ళేది కొత్త ఇయరే కదా, నెక్స్ట్ ఇయర్ క్లాస్కి మీరు చదువుకోవడానికి ఎలా ప్లాన్ చేసుకోవాలి, నెక్స్ట్ ఉద్యోగాలకి ఎలా ప్లాన్ చేసుకోవాలి, నెక్స్ట్ హాలిడేస్ తర్వాత మనం ఏం చేయాలి అనేసి మనం చక్కగా రిలాక్స్గా అమ్మమ్మ ఇంట్లో ఉండి ప్లాన్ చేసుకోవచ్చు. మనకి ఇష్టమైన వంటకాలు రానివి ఏమన్నా ఎలా వండాలి, అమ్మలు అన్నమాట. అమ్మమ్మ ఇంటికి వచ్చిన అమ్మలు కాసేపు ఫోన్ పక్కన పెట్టి మన పిల్లలకి ఇష్టమైన వంటలు ఎలా చేసి పెట్టాలి, మనం ఏ టైంకి ఎలా పని చేసుకుంటే తొందరగా అయిపోద్ది పని, ఎలా ప్లాన్ చేసుకుంటే త్వరగా పని అయిపోయి రిలాక్స్ అవుతాము, కొన్ని కొన్ని పచ్చళ్ళు ఎలా నూరుకోవాలి, కొన్ని కొన్ని వంటలు ఎలా చేసుకోవాలి, అలమర్లు ఎలా సర్దుకోవాలి, బట్టలు ఎలా సర్దుకోవాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, కొంతమంది ఇళ్ళ పక్కన వాళ్ళు కొంచెం ఎలా మాట్లాడతారు, అవన్నీ మన అమ్మతో షేర్ చేసుకుని అవన్నీ ఈ హాలిడేస్ అప్పుడే కొంచెం రిలాక్స్ అవుతాం అమ్మ ఇంటికి వచ్చినప్పుడు. ఎందుకంటే మనకు వంట పని ఉండదు కాబట్టి అమ్మ చేసి పెడుతుంది కదా, అప్పుడు మనం రిలాక్స్ అయ్యి ఇవన్నీ తెలుసుకోవచ్చు అన్నమాట అమ్మలు కూడా. అందుకని మీరందరూ ఈ సెలవుల్ని చక్కగా అమ్మమ్మ ఇంటికి వచ్చి కాసేపు ఫోన్లు పక్కన పెట్టి మీ ఆఫీస్ స్ట్రెస్లన్నీ పక్కన పెట్టి అమ్మమ్మ ఇంట్లో రిలాక్స్గా ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఫుడ్ వండించుకుని తినండి.
మీకు నచ్చిన చోట చక్కగా ఎంజాయ్ చేసి తిరగండి, ఓకేనా? కాకపోతే ఇవన్నీ జరగాలంటే మీరు ఎర్లీగా లేగాలి, కంపల్సరీ మీరు ఎర్లీగా లేగాలన్నమాట. ఎర్లీ మార్నింగ్ లేస్తే సమ్మర్ నుండి ఎర్లీ మార్నింగ్ ఎంత అందంగా ఉంటుందో తెలుసా? చక్క చక్క చల్ల చల్లటి గాలి వస్తూ ఉంటుంది. ఆ చల్లటి గాలి ఆస్వాదిస్తా మామిడి పళ్ళు వాసన వస్తూ ఉంటాయి. మన బియ్యపు డ్రమ్ములోంచి, గడ్డిలోంచి ఆ మామిడి పళ్ళు వాసన, పుచ్చకాయలు, తాటి ముంజలు, సీమ చింతకాయలు, ఇవన్నీ మళ్ళీ ఉండే కొద్ది ఫ్యూచర్ అవన్నీ ఉండవండి, కనుమరుగైపోతూ ఉంటాయి. మనకు ఉన్నప్పుడే అవన్నీ ఎంజాయ్ చేయాలి. అవన్నీ ఎంజాయ్ చేయాలంటే మనందరం వెంటనే బస్సులు, ట్రైన్లకి అమ్మమ్మ ఇంటికి వచ్చేసేయాలి. చక్కగా తలా ఒక పని షేర్ చేసుకోవాలి. అందరం కలిసి ఎంజాయ్ చేసి ఈ సమ్మర్ హాలిడేస్ని మంచి మెమరబుల్ డేస్గా ఉంచుకోండి, ఓకేనా? ఎంజాయ్ చేయండి అందరు పిల్లలు, అమ్మలు, నాన్నలు, అందరు ఫ్యామిలీ అంతా. అమ్మమ్మల్ని కొంచెం రిలాక్స్గా ఉంచండి. అమ్మమ్మల్ని ఎక్కువ స్ట్రెస్ గురి చేయకండి. అమ్మమ్మలు చేయలేరు పాపం పని. మీ చిన్నప్పటి నుంచి చేసి చేసి ఉంటారు కదా అమ్మమ్మలు, మళ్ళీ ఇప్పుడు చేయాలంటే చేయడం కష్టం కదా. అందుకని అమ్మమ్మల్ని అర్థం చేసుకొని అందరూ సెలవులకు వచ్చి తలా పని అందుకోండి. సెలవుల్ని బాగా ఎంజాయ్ చేయండి. మామిడికాయ పచ్చళ్ళు పెట్టుకోండి, మామిడికాయ ముద్దపప్పుని వేసుకుని తినండి, హ్యాపీగా ఉండండి, ఓకేనా? Enjoy. Thank you.